ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. వినోద పరిశ్రమకు భారతదేశాన్ని ప్రధాన కేంద్రంగా మార్చడంలో వేవ్స్ సదస్సు ప్రముఖ పాత్ర పోషించనుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అంతర్రాష్ట్ర నదుల అనుసంధానానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణ శాసనసభ ఈరోజు ప్రత్యేకంగా సమావేశమై మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు నివాళులర్పించనుంది. తెలంగాణలో సంక్రాంతి పండుగ తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. PSLV C-60 రాకెట్ను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఈరోజు ప్రయోగించనుంది. వార్తల వివరాలు. వినోద పరిశ్రమకు భారతదేశాన్ని ప్రధాన కేంద్రంగా మార్చడంలో వేవ్స్ సదస్సు ప్రముఖ పాత్ర పోషించనుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమం 117వ సంచికలో పలు విషయాలను ప్రధానమంత్రి నిన్న పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి తన ప్రసంగంలో మహాకుంభమేళా, రాజ్యాంగ దినోత్సవం, చలనచిత్ర ప్రముఖులు అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి వంటి పలు అంశాలను ప్రస్తావించారు. అలాగే భారతీయ వినోద పరిశ్రమ గొప్పతనం గురించి నరేంద్ర మోదీ తెలియజేశారు. వచ్చే సంవత్సరం దేశంలో తొలిసారిగా నిర్వహించబోతున్న ప్రపంచ దృశ్య శ్రవణ వినోద శిఖరాగ్ర సమావేశం వేవ్స్ గురించి ప్రస్తావించారు. మీడియా, వినోద పరిశ్రమకు చెందిన జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు పాల్గొనే ఈ సమావేశంలో ఆయా రంగాలకు చెందిన నిపుణులు పాల్గొనాలని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत की क्रिएटिव टैलेंट को दुनिया के सामने रखने का एक बहुत बड़ा अवसर आ रहा है। अगले साल हमारे देश में पहली बार world audio visual entertainment summit यानी वेव्स समिट का आयोजन होने वाला है। आप सभी ने दावोस के बारे में सुना होगा, जहां दुनिया के अर्थ जगत के महारथी जुटते हैं। उसी तरह वेव्स समिट में दुनिया भर के मीडिया और एंटरटेनमेंट इंडस्ट्री के दिग्गज, क्रिएटिव वर्ल्ड के लोग भारत आएंगे। यह समिट भारत को ग्लोबल कंटेंट क्रिएशन का हब बनाने की दिशा में एक महत्वपूर्ण कदम है।
అంతర్రాష్ట్ర నదుల అనుసంధానానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలో నదుల అనుసంధానం ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి నిన్న జలవనరుల శాఖ, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రానికి కీలకమైన గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందని పేర్కొన్నారు. రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు ప్రయోజనం కల్పించే ఈ అనుసంధానం ముఖ్యమని తెలిపారు. 70-80 వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో దీన్ని చేపట్టనున్నామని, 3 నెలల్లో టెండర్లు పిలవాలని నిర్ణయించామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ సముద్ర తీరంలో ఇటీవల ఆలివ్ రిడ్లే తాబేళ్లు మరణిస్తుండటంపై ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించారు. దీనిపై పూర్తిస్థాయి దర్యాప్తు చేయాలని అటవీశాఖ ఉన్నతాధికారులకు సూచించారు. తాబేళ్లు మృతి చెందడానికి గల కారణాలను తెలుసుకుని కారకులపై చర్యలు తీసుకోవాలన్నారు. వన్యప్రాణుల పరిరక్షణ చర్యలపై సమగ్ర అధ్యయనం చేయాలని ఆదేశించారు. రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నప్పటికీ ప్రభుత్వం అభివృద్ది, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా రామానాయుడు మాట్లాడుతూ దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా 4,000 రూపాయల పింఛన్ను అందిస్తున్నామన్నారు. 2027 నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని మంత్రి పేర్కొంటూ,
దివ్యాంగుల పింఛను 3,000 రూపాయలుంటే దాన్ని ఒక్కసారిగా 6,000 రూపాయలకి పెంచినటువంటి పరిస్థితి. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి విషయంలో గాని, అన్నా క్యాంటీన్లు ఏదైతే 200 పైబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ప్రారంభించామో, అదేవిధంగా రైతులు మరి 25,000 రూపాయల హెక్టార్ కి పెంచి ఏదైతే ఇస్తూ ఉన్నామో, మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఏదైతే ఇస్తూ ఉన్నామో, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ మరొక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు కూడా గుంతలు లేకుండా రోడ్లు ఉండాలని R&B ద్వారా కూడా పెద్ద ఎత్తున ఏదైతే నిధులు ఇచ్చి రోడ్లు నిర్మాణం చేస్తూ ఉన్నామో.
తెలంగాణ శాసనసభ ఈరోజు ప్రత్యేక సమావేశం కానుంది. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు శాసనసభ నివాళులర్పించనుంది. శాసనసభ నాలుగో విడతలో రెండో సమావేశంగా దీన్ని నిర్వహిస్తున్నట్లు శాసనసభ్యులందరూ హాజరు కావాలని శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు కోరారు. ఈ రోజు జరిగే సమావేశంలో మన్మోహన్ సింగ్ మృతిపై ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సంతాప తీర్మానం ప్రవేశపెడతారు. ప్రధానమంత్రిగా ఆయన దేశానికి అందించిన సేవలను తెలియజేస్తారు. అలాగే తెలంగాణ అభివృద్ది, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ప్రధానిగా మన్మోహన్ సింగ్ అందించిన సహకారంపైన చర్చించి ఆయన మృతికి సంతాపం తెలియజేయనున్నారు. కాగా మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి నేపథ్యంలో తెలంగాణలో 7 రోజులు సంతాప దినాలను పాటించాలని ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రాథమిక విద్యాబోధన మాతృభాషలోనే జరగాలని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. Vijayawada లో 2 రోజుల పాటు నిర్వహించిన 6వ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల ముగింపు కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భాషా పరిరక్షణలో ప్రభుత్వంతో పాటు పౌర సమాజం భాగస్వామ్యం కావాలని అన్నారు. తెలుగు భాషా పరిరక్షణ ప్రోత్సాహకానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, సాహిత్య పర్యాటకాన్ని అభివృద్ది చేయనున్నామని చెప్పారు. భాషాభివృద్ధికి ఓ కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకోవాలని మంత్రి తెలిపారు.
తెలంగాణలో సంక్రాంతి పండుగ తరువాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాదులోని రాష్ట సచివాలయంలో రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశం నిన్న జరిగింది. కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, కమిటీ సభ్యులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ రానున్న యాసంగి పంటకు రైతు భరోసా అందజేసేందుకు ఖరారు చేయాల్సిన విధి విధానాలపై చర్చించామన్నారు. రైతు భరోసా అమలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. హైదరాబాద్ నగర అభివృద్దిలో ప్రాంతీయ బాహ్య వలయ రహదారి కీలకమైన పాత్ర పోషిస్తుందని తెలంగాణ రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తెలిపారు. నిన్న హైదరాబాద్లో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రింగ్ రోడ్ ఉత్తరం వైపు పనులకు టెండర్లు పిలిచామని తెలిపారు. తెలంగాణలో 50% రహదారిని ఆర్ఆర్ఆర్ కలుపుతుందని వెంకటరెడ్డి తెలుపుతూ,
2017లో ఇన్ ప్రిన్సిపల్ గా రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణలో 50% ఈ రోడ్డుతో కవర్ అవుతుంది. టోటల్ అర్బనైజేషన్ అయ్యి దీన్ని పెంచాలని చెప్పి ఓఆర్ఆర్ రోడ్ నిర్మించిన తర్వాత హైదరాబాద్ కు ఒక మణిహారం లాగా తయారై రాజశేఖర రెడ్డి గారు 3 సంవత్సరాలలో 6,500 కోట్లు జైకా బ్యాంక్, జపాన్ బ్యాంక్ తోని లోన్ తీసుకొచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి అక్కడే ఎయిర్పోర్ట్ 24 ఇళ్లలో కట్టి 24 మంత్స్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అక్కడే కోకాపేట్ ఫైనాన్షియల్ ఏర్పాటు చేస్తే దాన్ని మేము కన్స్ట్రక్షన్ చేస్తానికి 6,500 కట్టలేదు. Regional ring road, parallel road మీరు చూడండి, మీరు 3 ఏళ్ల లోపే నేను పూర్తి చేస్తాను. నేను.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఈరోజు ప్రయోగించనున్న PSLV C-60 rocket countdown ప్రారంభానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సూళ్లూరుపేట షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి ఈరోజు రాత్రి 9:58 రాకెట్ను నింగిలోకి ప్రవేశపెట్టనున్నారు. ఈ రాకెట్ ప్రయోగానికి గత రాత్రి 8:58 కౌంట్డౌన్ను శాస్త్రవేత్తలు ప్రారంభించారు. PSLV సిరీస్లో ఇది 62వ ప్రయోగం కాగా PSLV core alone దశతో చేసే 18వ ప్రయోగమిది. ఈ రాకెట్ 320 టన్నుల బరువు, 44.5 మీటర్ల ఎత్తు ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు. ఇస్రో రూపొందించిన స్పాడెక్స్ అనే జంట ఉపగ్రహాలకు చేజర్, టార్గెట్ పేర్లను పెట్టామని అన్నారు. ఈ ఉపగ్రహాలు స్పేస్ డాకింగ్, ఫార్మేషన్ ఫ్లయింగ్, మానవ అంతరిక్ష యానం వంటి సేవలకు ఉపయోగపడతాయని వివరించారు. మాదక ద్రవ్యాల రహిత తెలంగాణ సాధనే పోలీసు శాఖ లక్ష్యమని డీజీపీ జితేందర్ చెప్పారు. హైదరాబాద్లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన నేర వార్షిక నివేదికను విడుదల చేసి మాట్లాడారు. ఈ ఏడాది కేసుల నమోదు పెరిగిందని, 2 లక్షలకు పైగా కేసులు నమోదయ్యాయని చెప్పారు. కొత్త నేర చట్టాలు అమలు కోసం పోలీసులకు శిక్షణ ఇచ్చామని, డిజిటల్ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందని చెప్పారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వినోద పరిశ్రమకు భారతదేశాన్ని ప్రధాన కేంద్రంగా మార్చడంలో వేవ్స్ సదస్సు ప్రముఖ పాత్ర పోషించనుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అంతర్రాష్ట్ర నదుల అనుసంధానానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణ శాసనసభ ఈరోజు ప్రత్యేకంగా సమావేశమై మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు నివాళులర్పించనుంది. తెలంగాణలో సంక్రాంతి పండుగ తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 1:20 వింటారు.